సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవములు, దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. నేటి దినము జనవరి 11. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. యెషయా గ్రంథము 35వ అధ్యాయము 9వ వచనము. దేవుని కృప యొక్క అద్భుతము చూడుడి. నీ జీవితము నాశనము చేయబడి ఒక ఎడారి వలె నున్నప్పటికీ తీసివేయబడినదంతయు నేను సమకూర్చెదను, సమకూర్చెదను, సమకూర్చెదనని ప్రభు చెప్పుచున్నాడు. ఆయన ఇచ్చు సంతోషమెంతో అద్భుతమైనది. నాశనము చేయబడినవి, చెడిపోయినవి, పోగొట్టుకొనినవి అన్నీ తిరిగి సమకూర్చబడి మంచివిగా చేయబడును. దేవుని కృప అనేది అద్భుతము ద్వారా పాపము అపజయముల వలన సంవత్సరముల కొలది నీవు నష్టపోయినవన్నిటినీ తిరిగి పొందవచ్చును. అంతేకాదు, నీవు నష్టపోయిన దానికంటే అధికముగా నీకు తిరిగి ఇవ్వబడును. ఆయనను సంపూర్ణముగా అంగీకరించుము. ఆయన ప్రేమతోనూ ఉచితముగాను తన సంపూర్ణతతో నీకు అందించుచున్న ఆ సంతోషములో కొంత భాగమును మాత్రమే గాక పూర్తిగా అంగీకరించుము. ఆయన తన సర్వమును మనకిచ్చుచున్నాడు, తిరిగి మన సర్వమును కోరుచున్నాడు. నీ ప్రేమనంతటినీ సంపూర్ణముగా ప్రభువును పొందనిమ్ము. అప్పుడు నీ హృదయము ఆనంద సంతోషములతో పాడుచుండును. అట్లు దేవుని సంతోషము నీ బలమగును.